Friends, welcome to Gana Maddilety channel. Friends, ఇక్కడ చూస్తున్నటువంటి కోడలు ఇవి ఆరుపల్ల ఒంగోలు కోడలు ఫ్రెండ్స్. అరవై సైజు ఉన్న ఆరుపల్ల ఒంగోలు కోడలు ప్రస్తుతానికి వ్యవసాయం చేస్తున్నాయి. ఈ కోడల యొక్క అడ్రస్ వచ్చేసి నునుసురాల గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లాకు చెందిన రైతువి. సో ఫ్రెండ్స్, పెద్ద సైజు కోడలు అయితే అమ్మకానికైతే కాదు, మన ఛానల్లో చూపిమంటున్నాడు. సో సరే అని మన ఛానల్లో ఒక వీడియో అప్లోడ్ చేస్తున్నా. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి కోడలకు. సో అరవై సైజు ఉన్నాయి కోడలు, ఆరు పళ్ళతో ఉన్నాయి, ఇంకా వ్యవసాయం చేస్తున్నాయి, పందాలేం దిగలేదు, కానీ పందాలకు వచ్చే సైజువి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్ కోడలకు. అలాగే ఇలాంటి కోడలు ఏవైనా మీ దగ్గర అమ్మకానికి ఉంటే, ఇలా అమ్మకానికి ఉన్నా, ఇలా షో కోసం ఏమైనా పెట్టాలనుకున్నా, నా channel number nine double five zero seven one eight five three zero ఈ నెంబర్కి వీడియోస్ ఫొటోస్ తీసి పెట్టండి. ఇంకా అమ్మకానికి అయితే అడ్రస్, రేటు, ఎన్ని పాలు వేసే సైజ్ ఎంత ఉన్నాయి, అన్ని డీటెయిల్స్ కరెక్ట్గా పెట్టండి. మన ఛానల్లో అప్లోడ్ చేద్దాం. ఇంకా ఈ కోడలకు ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. Thank you.